హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడు మధురై నుండి SRIRANGAM వెళ్తున్నాను. రీసెంట్గా నేను తిరుచెందూర్ నుండి మధురై జర్నీ ఇంకా మధుర మీనాక్షి టెంపుల్ హిస్టరీ గురించి లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మధురై నుండి వస్తుంటే ఈ బిల్డింగ్ కనిపించింది. ఇది కరుణానిధి గారికి గుర్తుగా ఆయన పేరు మీద కళానిధి మారన్ గారు ఇక్కడ రీసెంట్గా లైబ్రరీని కట్టించారు. చాలా బాగుంది. ఇప్పుడైతే నేను SRIRANGAM temple కి వెళ్దామని వెళ్తున్నాను. వీడేంటి తమ్మునైల్లో jambukeswaramtemple అని పెట్టి ఇప్పుడు SRIRANGAMtemple అని అంటున్నాడు అనుకుంటున్నారా? అదేందో చివరిలో చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇక మన జర్నీలోకి వెళ్దాం. మధురై నుండి SRIRANGAMకి నూట ముప్పై మూడు కిలోమీటర్లు ఉంటుంది. జర్నీ టైం రెండు గంటలైతే పడుతుంది. హైవే చూడండి ఎంత ఫ్రీగా ఉందో. రోడ్డుకి అటు ఇటు లొకేషన్స్ చాలా బాగున్నాయి. ఈ టైంలో మంచి బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ పెట్టుకుని వెళ్తుంటే టైమే తెలీదు. హైవే మీద వెళ్తుంటే దారిలో విరాలిమలై అనే ఊరిలో ఒక చిన్న కొండ మీద ఈ టెంపుల్ కనిపిస్తుంది. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. దగ్గరికి వెళ్దాం అనుకున్నాం, మళ్ళీ SRIRANGAM వెళ్ళేసరికి చీకటి పడుతుందని ఆగకుండా వెళ్ళిపోయాము. TAMILNADUలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మురుగన్ అని పిలుస్తారు. ఇంకా కొంత దూరం తర్వాత SRIRANGAMకి ముందే కావేరీ నది వస్తుంది. ఈ SRIRANGAM అనే ఊరు కావేరీ నదికి మధ్యలో ఒక ఐలాండ్లో ఉంటుంది. నేను ఇదే SRIRANGAM రంగనాథ స్వామి టెంపుల్ అనుకుని ఇక్కడికి వచ్చాను. ఇది జంబుకేశ్వరాలయం. శివుని పంచభూత క్షేత్రాలలో ఇది రెండోది. ఈ పంచభూత లింగాలలో మొదటిది భూలింగం, ఇది కాంచీపురం TAMILNADUలో ఉంది. రెండవది ఈ jalalingam, SRIRANGAM TAMILNADUలో ఉంది. మూడవది అగ్నిలింగం, తిరువన్నామలై అనే ఊరిలో TAMILNADUలో ఉంది. నాలుగవది వాయులింగం, శ్రీకాళహస్తి అనే ఊరిలో ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఐదవది ఆకాశలింగం, ఇది చిదంబరం అనే ఊరిలో TAMILNADUలో ఉంది. ఈ జంబుకేశ్వరాన్ని తమిళంలో తిరువనై కోవిల్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే ఏనుగులతో పూజలు అందుకున్న గుడి అని అర్థం.
ఇది TAMILNADU లో తిరుచి లేదా తిరుచిరాపల్లి అనే సిటీకి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శివుడు జంబుకేశ్వరునిగా, parvathidevi అఖిలాండేశ్వరిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలోని శివుని లింగానికి ఎప్పుడూ ఒక వస్త్రాన్ని కప్పి ఉంటారు. కొంత సమయం తర్వాత ఆ వస్త్రాన్ని తీసి పిండుతారు. అంటే ఈ లింగం నుండి నీరు బయటకు వస్తుందన్నమాట. అందువల్లే ఈ లింగం జలలింగంగా పంచభూత లింగాలలో ఒకటైంది. పూర్వం ఈ గుడికి చుట్టుపక్కల ఎక్కువగా జంబు వృక్షాలు ఉండేవి. జంబు వృక్షం అంటే తెల్ల నేరేడు చెట్టు అన్నమాట. రైట్ సైడ్ ఒక చిన్న మందిరం ఉంది. ఇందులో శివలింగానికి పూజ చేస్తూ ఏనుగు, సాలెపురుగు, అఖిలాండేశ్వరి అమ్మవారు, పక్కనే శంభుడు మనకు కనిపిస్తారు. కొంచెం ముందుకు వెళ్తే టెంపుల్ యొక్క బ్లూ ప్రింట్ ని ఇక్కడ ఉంచారు. తర్వాత ఎదురుగా ఒక గోపురం కనిపిస్తుంది. కింద రెండు చిన్న మందిరాలు అయితే ఉన్నాయి. ఒక దానిలో వినాయకుడు, ఒక దానిలో kumaraswamy ని ప్రతిష్ఠించారు. రైట్ సైడ్ లో మనకు ఒక ఏనుగు కనిపిస్తుంది. ఈ ఏనుగు చేత రోజు లోపల ఉన్న శివలింగానికి పూజ చేస్తారంట. లోపల విగ్రహాలు ఏం కనిపించడం లేదు, అంతా చీకటిగా ఉంది. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ గుడి SRIRANGAMలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి ఆలయం కన్నా చాలా పురాతనమైనది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం పూర్వం ఇక్కడ శంభుడు అనే ఋషి ఉండేవాడు. ఆ ఋషి శివునికి అత్యంత పరమ భక్తుడు. ఎప్పుడూ శివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఒకసారి ఆ శంభుడికి శివుణ్ణి డైరెక్ట్గా పూజించాలనే కోరిక కలిగింది. అందుకోసం శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేశాడు. మనందరికీ తెలిసిందే, ఆ కాలంలో ఏదైనా కోరిక నెరవేరాలంటే వాళ్ళకు ఇష్టమైన దేవుడికి తపస్సు చేసి వరం కోరుకునేవాళ్ళు. అలాంటి సీన్ని మనం ఎన్నో సినిమాల్లో చూసుంటాం. అలాగే శివుడు కూడా ప్రత్యక్షమై శంభుడు కోరినట్టుగా తన తపస్సుకు మెచ్చి ఇక్కడ నేను లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబువృక్ష రూపంలో నన్ను పూజించు అని అదృశ్యమవుతాడు. అప్పటి నుండి శంభుడు జంబువృక్షమై శివునికి పూజలు చేస్తూ ఉండేవాడు. ఇప్పటికీ గర్భాలయంలో మనకు జంబువృక్షం కనిపిస్తుంది. లోపల గర్భగుడి పక్కనే అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. మరో ఇతిహాసం ప్రకారం ఒక సాలెపురుగు ఈ స్వామివారి లింగంపై ఎటువంటి ఆకులు కొమ్మలు పడకుండా తన సాలెగూడును నిర్మించి పూజ చేస్తూ ఉండేది. తర్వాత ఒక ఏనుగు వచ్చి ఆ సాలెగూడును తీసేసి పండ్లు, ఆకులు, పూలతో ఈ లింగానికి పూజ చేస్తూ ఉండేది. ఆ విధంగా సాలెపురుగుకి ఏనుగుకి గొడవ జరుగుతూ ఉండేది. చివరగా ఒకసారి సాలెపురుగు కోపంతో ఏనుగు తొండంలోకి దూరింది. ఆ బాధతో ఏనుగు ఎలాగైనా దాన్ని వదిలించుకోవాలని అక్కడ ఉన్న చెట్టుకి తన తొండాన్ని గట్టిగా కొట్టింది. అలా కొట్టడంతో ఒక్కసారిగా ఏనుగు, సాలెపురుగు రెండూ మరణించాయి. ఈ రెండూ శివునికి పూజ చేసిన కారణంగా కైలాసానికి చేరుకున్నాయని ఒక చరిత్ర ఉంది. ఈ జంబుకేశ్వరాలయం కావేరీ నది ఒడ్డున ఉంది. ఇప్పుడు ఉన్న ఈ ఆలయ ప్రాకారాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. ఈ టెంపుల్ని ఏడు గోపురాలతో చుట్టూ ఎత్తైన గోడలతో ఐదు ఎకరాల్లో నిర్మించారు. లోపల టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ, స్తంభం మీద గోడల మీద చెక్కిన ఈ విగ్రహాలు కానీ ఎంతో అద్భుతంగా ఉన్నాయి.
టెంపుల్లో కోనేరు కూడా ఉంది. అక్కడికి వెళ్ళడానికి అలో లేదు. ఇక్కడికి bus facility, train facility, flight facility అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నుండి పది కిలోమీటర్ల దూరంలో తిరుచిరాపల్లి అనే సిటీకి ఫ్లైట్ ద్వారా కానీ, ట్రైన్ ద్వారా కానీ, బస్ ద్వారా కానీ వచ్చి ఇక్కడికి చేరుకోవచ్చు. టెంపుల్కి సంబంధించిన అకామిడేషన్ ఫెసిలిటీస్ అయితే నాకేం కనిపించలేదు. దూర ప్రాంతాల నుండి వచ్చే వాళ్ళు దగ్గరలో ఏదైనా హోటల్లో స్టే చేసి ఈ రెండు టెంపుల్స్ని విజిట్ చేయొచ్చు. గుడి బయట రథాలను ఉంచడానికి రెండు షెడ్లు కనిపిస్తున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ నుండి ఒక కిలోమీటర్ వెళ్తే రంగనాథ స్వామి టెంపుల్ వస్తుంది. మీరు ఎప్పుడైనా వస్తే ఈ రెండు టెంపుల్స్ని దర్శించుకొని వెళ్ళటం మర్చిపోకండి. ఈ టెంపుల్ జంబుకేశ్వరాలయం అని మాకు అసలు తెలీదు. మేము రంగనాథ స్వామి టెంపుల్ అనుకొని వెళ్ళాము. లోపలి అంతా తిరిగి దర్శనం చేసుకొని బయటకు వచ్చినా కూడా మాకు అర్థం కాల. ఎందుకంటే ఇక్కడ అంతా తమిళంలోనే రాసింది. అంతేకాకుండా చాలా టెంపుల్స్లో విష్ణువు, శివుడు ఉండటం నేను గమనించాను. అందువల్ల కనిపెట్టలేకపోయాను. ఏదేమైనా శివుడే తన దర్శనం కోసం మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించాడు అనుకుని తిరిగి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేస్తే అప్పుడు అర్థమైంది, ఇది రంగనాథ స్వామి టెంపుల్ కాదు, jambukeswaramtemple అని. అప్పటి వరకు మాకు అర్థం కాలేదు. అంతే ఫ్రెండ్స్, ఈ జంబుకేశ్వరాలయం టెంపుల్ గురించి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.